Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. జనగామ జిల్లా ధర్మకంచ మినీ స్టేడియంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, డీసీపీ సీతారాం నాయక్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ, ప్రసంగాలు, కవితా పఠనం వంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
అగ్రగామిలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ ఇరవై నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision document గా రూపొందించుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్లో వెల్లడించారు. గత డెబ్బై ఏళ్ళుగా పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రత భరోసా ఇస్తుంది. పేదోడిది పెద్దోడు తినే బియ్యం పేదోళ్ళు తినాలనే లక్ష్యంతో ఇలా ఉగాది నుంచి మన ప్రభుత్వం సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఈ రాష్ట్రంలో పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్న బియ్యం అందిస్తున్న మన ప్రభుత్వం. రేషన్ కార్డు ప్రతి ఆత్మగౌరవం, ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా, ఒక భరోసాగా, ఒక భావోద్వేగం. ఈ ఏడాది మన ప్రభుత్వం పద్నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించింది. పదేళ్ల తర్వాత చేతిలో కొత్త రేషన్ కార్డు పట్టుకొని రేషన్